భయం లేని భక్తి వల్ల ప్రయోజనం లేదు. ఈరోజు ప్రియులారా, ఒక పక్క ఏశావు అంటున్నాడు, నా తమ్ముని చంపాలి చంపాలి, ఎక్కడ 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 అని తిరుగుతున్నాడు. అటువంటి క్లిష్ట పరిస్థితులలో ప్రియులారా, ఎవడైతే చంపుతానంటున్నాడో ఈరోజు వాడే ఎదురయ్యాడు యాకోబు జీవితంలో. చెప్పండి, ఎవడైతే చంపుతానన్నాడో వాడే ఎదురయ్యాడు. 33 ఆదికాండ గ్రంథం ప్రియులారా 4వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, దయచేసి, అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగలించుకొని అతని మెడ మీద ప్రియులారా మానక ముద్దులే ముద్దులు, ముద్దులే ముద్దులు, ముద్దులే ముద్దులు పెట్టేస్తున్నాడట ప్రియులారా. ఆ ముద్దు పెట్టడానికట ప్రియులారా, అతన్ని కౌగలించుకోవటానికి ఇప్పుడు ఏశావు అట ప్రియులారా పరిగెత్తుతున్నాడట. ఏమే, ఒక చిన్న దేవుని సేవకుడుగా, దేవుడు ప్రేరేపించుటను బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. మీకేమైనా కోపం వస్తే దేవుడి మీద చూపించండి, కానీ దీని సేవకుడి మీద చూపించకండి దయచేసి. మీకు కోపం వస్తే నేను మాట్లాడట్లేదు, దేవుడే ప్రేరేపించటం వల్ల నేను మాట్లాడుతున్నాను. అది సందర్భాన్ని బట్టి మాట్లాడుతున్నాను, సమయం వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ప్రియులారా, ఈరోజు మనకు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ప్రియులారా కొంతమంది శత్రువులు మన జీవితంలో ఉన్నారు. మన బంధువుల్లో ఉన్నారో, స్నేహితులుగా ఉన్నారో, వ్యాపారంలో ఉన్నారో, ఎక్కడున్నారో తెలియదు. కానీ ఎక్కడో కొంతమంది మనకు విరోధులు ఉన్నారు, మన శత్రువులు ఉన్నారు, మన పగవాళ్ళు ఉన్నారు. నేను అంటున్నాను, ఏశావు పరిగెత్తుకొని వచ్చి కౌగులించుకొని ముద్దు పెట్టుకున్నట్లుగా మీ జీవితంలో ఎప్పుడైనా మీ శత్రువులు వచ్చి అలాగ చేశారా? ఇప్పుడు ఏశావులో ఇంత మార్పు ఏశావు మారు మనసు పొందితే వచ్చిందా, లేకపోతే యాకోబు మారు మనసు పొందితే వచ్చిందా? ఏశావు దేవుడి యందు భయభక్తులు నిలపటం ద్వారా ఈ సంభవం జరిగిందా? యాకోబు దేవునికి భయపడటం ద్వారా జరిగిందా?
నేనంటాను, ఇంకా ఎవరైనా మనకు బ్యాలెన్స్గా శత్రువులు ఉన్నారు అంటే నువ్వు ఇంకా దేవునికి భయపడలేదు, నువ్వు ఇంకా నీ మారు మనసును చూపించలేదు దేవుడికి. దేవుని స్తోత్రం కలుగును కాక. క్రైస్తవులమైన మనకు ఈ లోకంలో ఒక శత్రువు ఉండటం చాలా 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 కడు విచారకరమైనటువంటి పరిస్థితి. దేవుని స్తోత్రం కలుగును కాక. చాలా విచారకరమైన పరిస్థితి. మనకు అంటే నా భాషలో చెప్పాలంటే, నాకు అర్థమైన భాషలో, అంటే బైబిల్ నేను అర్థం చేసుకున్న విధానంలో చెప్పాలి అంటే, ఇంకా మనకు శత్రువు ఉన్నాడు అంటే మనం ఇంకా క్రైస్తవులం కాలేకపోయాం, క్రీస్తు అనుచరులం కాలేకపోయాం. మనము ఈ నాలుగు గోడల మధ్యలోనే క్రైస్తవులం, కానీ బయటికి పోతే మనం క్రైస్తవులంగా ప్రియులారా మనం గుర్తించలేకపోతున్నాం. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ సత్యాన్ని? ఎంతమంది ఒప్పుకుంటారు? ఎన్నో చేతులు లేవలేకపోతున్నాయి, చాలా భారంగా ఉన్నాయి. అవును, నిజం మాట్లాడినప్పుడు, సత్యం మన ముందుకు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకో తెలుసా ప్రియులారా, మనం ఇంకా నీతి లేని వారంగా, మారు మనసు పొందని వారుగా మనం శిక్షణ అనుభవించకూడదని, మనం మారు మనసు పొంది మనం ప్రియులారా దేవుని యొక్క ఉన్నతమైన కృపకు కనికరానికి పాత్రులమై మనమందరం కూడా నిత్యత్వానికి, నిత్య జీవానికి వెళ్ళటానికే దేవుడు ఈ ఉపదేశ క్రమాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ఎట్లా సాధ్యమైంది? ఫోన్లు లేవు, లేకపోతే ఇంకా ఏ విధమైనటువంటి ముందే యాకోబు మావోని పరిస్థితి ఎట్లా ఉంది, ఇప్పుడు మారాడా, ఏమైనా రావచ్చా లేదా అని ముందు దూతలు పంపలేదు, పంపినట్లుగా ఇక్కడ లేదు, వేగుల వారిని పంపినట్టుగా లేదు. ప్రియులారా, ఇప్పుడు యాకోబు ప్రియులారా తన భార్యల్ని, ఇద్దరు భార్యల్ని, ఇద్దరు దాసీలను, 13 మంది సంతానాన్ని తీసుకొని, తన సంపదంతా తీసుకొని ప్రియులారా వస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలిగి. తన ప్రియమైన భార్యలు ఉన్నారు, తన ప్రియమైన పిల్లలు ఉన్నారు, తన ప్రియమైన కష్టార్జితం ఉంది ఎమ్మటి. ఒకవేళ ఏశావు యొక్క ప్రియులారా 27వ అధ్యాయములో 41, 42 వచనాలని ఆధారంగా చేసుకున్నట్లయితే అసలు యాకోబును ఆయన భార్య పిల్లలను ఏశావు తుత్తునియలుగా చేసేయాలి, తుత్తునియలుగా చేయాలి. కానీ దానికి ఆశ్చర్యకరంగా మనం చూస్తున్నాం, అతడు యాకోబును చూసినప్పుడు ప్రియులారా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన కౌగిలించుకొని అతడి మీద ముద్దులు పెడుతున్నాడు. అంటే ప్రియులారా, ఇది ఎట్లా సాధ్యమైంది? సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది ప్రియులారా. చాలా సందర్భాలలో నాకు ఈ మాటను నేను ఎక్కువ దీని మీద ఫోకస్ పెడతాను నేను. మీరు చూడండి ప్రియులారా, 21వ అధ్యాయము మొదటి వచనములో ఒక మాట ఉంది. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది, ఆయన తన చిత్త వృత్తి చొప్పున దానిని త్రిప్పును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అనగా ప్రియులారా, రాజు హృదయమే దేవుడి యొక్క స్వాధీనములో ఉంది. అంటే సామాన్య మానవుల హృదయాలు ఆయన స్వాధీనంలో ఉండకుండా ఉంటాయా? రాజు తన రాజ్యంలో తనకిష్టం వచ్చినట్లుగా ప్రవర్తించవచ్చు, అదంతా కూడా సర్వసమ్మతమే. దాన్ని ఎవరు ఎదిరించేవాళ్ళు కానీ, అడ్డగించేవాళ్ళు కానీ, దాన్ని విమర్శించేవాళ్ళు కానీ ఎవరు ఉండరు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అటువంటి చక్రవర్తి, అటువంటి సర్వాధికారం కలిగినటువంటి రాజు హృదయమట ఎవరి చేతిలో ఉందట ప్రియులారా? నా సర్వశక్తిమంతుడైన నా యేసయ్య చేతిలో అది ఉందట ప్రియులారా. ఒకడు పొలములో ప్రియులారా నీళ్లను మడవలు తిప్పినట్టుగా, మిట్ట కాలువ, బాడో కాలువలని రెండు కాలువలు ఉంటాయి. తూలో నుంచి వచ్చేటప్పుడు ఒకే కాలువ వస్తుంది మా ఊళ్ళో. కొంత దూరం వచ్చిన తర్వాత ప్రియులారా దాన్ని మిట్టకు మార్చొచ్చు, బాడవకు మార్చొచ్చు. ఆ కాలువ వస్తున్నప్పుడు ప్రియులారా పుల్లయ్య పొలం బారిన తర్వాత దాన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఆ తర్వాత మల్లయ్య పొలానికి తీసుకురావచ్చు. ఆ తర్వాత ఇష్టం వచ్చినట్లుగా ప్రియులారా మడవలు మార్చి ఎక్కడికైనా నీళ్ళని తీసుకెళ్ళచ్చు. అది ఒక రైతు ప్రియులారా స్వాధీనంలో ఎలా ఉంటుందో, మనుషుల యొక్క హృదయాలు కూడా ఎవరి స్వాధీనంలో ఉన్నాయటంటే ఆయన స్వాధీనంలో ఉన్నాయట ప్రియులారా. చెప్పండి, ఇప్పుడు ఏశావు ఎవరి స్వాధీనంలో ఉన్నాడో తెలుసా? ఎన్ని ప్రతిజ్ఞలు చేసిన తన తమ్మునికి వ్యతిరేకంగా అతనిలో ఎంత పగ రగిలిపోతున్నప్పటికీ కూడా ప్రియులారా, యాకోబు మారు మనసు పొందేంత వరకు, యాకోబులో స్థిరమైన విశ్వాసం, నిజమైన భయభక్తులు, నిజమైన పరిశుద్ధత, నిజమైన సమర్పణ జీవితం వచ్చేంత వరకు ఎక్కడ ఉంచాడాన్ని? తన మామ ప్రియులారా, తన మామ దగ్గర ఉంచి నలగొట్టి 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 నలిచి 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 ఆ రోజు అన్నాడు, నేను మరలా తిరిగి దేశానికి తీసుకొస్తానన్నాడు. ఆయన వాగ్దానం చేశాడు. మీరు బాగా గమనించండి, చాలా గమనించాలి మనం.
వాక్యం నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలి. మనం నిజంగా దీవించబడాలి, నిజంగా ప్రభు కొరకు బ్రతకాలి అంటే వాక్యమే మనకు ప్రాణం, వాక్యమే మనకు ఆధారం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నాకు అర్థం కాలేదు చాలా సందర్భాలలో. ఫస్ట్ అంటే సరే రాహేలు కొరకు యవనస్తుడు కాబట్టి భార్య కొరకు ఉన్నాడు అనుకున్నాను నేను, యవనేచ్ఛలు అనుకున్నాను నేను. కానీ ఆ తర్వాత యవనేచ్ఛలన్నీ తీరిపోయాయి. ఒక్క భార్య కాదు, నలుగురు భార్యలు ఉన్నారు. ఇప్పుడు విస్తారంగా పిల్లలు ఉన్నారు. ప్రియులారా, అన్ని విషయాల్లో కూడా యాకోబు తన మామ ఇంట్లో చాలా వెల్గానే ఉన్నాడు. కానీ ఎందుకు వెళ్ళలేదు? మామ ఒక ప్రక్కన అన్యాయం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, తన జీవితాంతో ఆడుకుంటున్నాడు, పలుమార్లు జీతాలు మార్చాడు. ప్రియులారా, నష్టాలన్నీ కూడా యాకోబే అనుభవిస్తున్నాడు. అయినా కూడా ఎందుకు వెళ్ళట్లేదు? ప్రియులారా, ఆ రాత్రి ఈ 28వ అధ్యాయం 15వ వచనంలో ఆయన ఏమంటాడంటే, నిన్ను మరలా తిరిగి నేను తీసుకొస్తాను. అంటే ఇప్పుడు ఎవరి కొరకు చూస్తున్నాడో తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞ కొరకు ఎదురు చూస్తా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. నా దేవుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడే నేను వస్తాను. మీరు చూడండి ప్రియులారా, 31వ అధ్యాయము 3వ వచనంలో ప్రియులారా, అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండెదనని యాకోబుతో చెప్పగా. అంటే దేవుడు చెప్పేంత వరకు ఎన్ని బాధలున్నా, కష్టాలున్నా, అవమానాలున్నా ప్రియులారా, ఒక ఆడపిల్ల అత్తగారింట్లో పడున్నట్లుగా అలా పడున్నాడంతే. అందుకే దేవుని పిల్లలమైనటువంటి మన బ్రతుక్కి, మన జీవితానికి, మన కుటుంబ వ్యవస్థకి ప్రియులారా దేవుని యొక్క డైరెక్షన్ చాలా అవసరం. దేవుని యొక్క నడిపింపు అనేది చాలా అవసరం. నీకు ఇష్టమైన వాటన్నిటిని మనసులో పెట్టుకొని నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన నువ్వు విజయాన్ని చూడలేవు, అభివృద్ధిని పొందలేవు. ఈరోజు అదే జరుగుతుంది క్రైస్తవ్యంలో. విశ్వాసులు తానా అంటే పాస్టర్ గారు తందానా అంటున్నారు. అందుకే వీళ్లకు వాళ్లకు ఎవరికీ అభివృద్ధి లేదు. వాక్యాన్ని నేర్పించాలి సంఘానికి. విశ్వాసులు నేర్చుకోవటానికి వచ్చారు ఇక్కడికి. దేవుడి యొక్క సత్యాసత్యాలు గ్రహించి తమ జీవితాలు మార్చుకోవటానికి వచ్చాం ఇక్కడికి. మనకి ఏది తెలియలేదో దేవుడు దాన్ని మనకు పరిశుద్ధాత్ముడై మనకు బోధిస్తూ ఉంటుండగా వాక్యానికి విధేయులమైతే, వాక్యమందు విశ్వాసం ఉంచితే, ఈ వాక్యమే నిన్ను బలపరచునుగాక, ఈ వాక్యమే నిన్ను ఘనపరచునుగాక, ఈ వాక్యమే యాకోబును గొప్ప చేసినట్లుగా చేయునుగాక. వాక్యము లేని క్రైస్తవ్యం, వాక్యము లేని క్రైస్తవులు, వాక్యము లేని సేవకులు, వాక్యము లేని సంఘాలు ఈరోజు కోకోలలుగా చూస్తా ఉన్నాం. అందుకే మీరు టెంప్ట్ కాకండి దయచేసి. దేన్నో చూసి, ఏదో చూసి, ఎవరినో చూసి మీరు టెంప్ట్ కావద్దు. మనకు మనమే ఇది దేవుడి చిత్తం అని పేర్లు పెట్టకూడదు. మనకు మనమే ఇది సాతాను శోధన అని పేర్లు పెట్టకూడదు.
అలా పెట్టుకుంటే యాకోబు ఎప్పుడో వచ్చేసేవాడు. ఆయన స్వరం వినాలనే తపన నీకుంటే నా దేవుడు నీతో మాట్లాడును గాక. ఎంతమందికి ఆయన స్వరాన్ని వినే అనుభవం మనకుంది, వినాలనే ఆశ మనకుంది. నువ్వు ఆశపడితే నీతో మాట్లాడే దేవుడు ఆయన, నిన్ను బలపరిచే దేవుడు ఆయన, నిన్ను ఆదరించే దేవుడు ఆయన.